నా పేరు జ్వాలాకాంత్. మా మాది చనిపోయిన మధుసూదన్ మా బావగారు, మా పెద్ద చెల్లెలు భర్త. నిన్న వాళ్ళు టూ డేస్ క్రితం జమ్మూ కాశ్మీర్కి టూర్కి వెళ్ళారు బెంగళూరు నుంచి, వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి. నిన్న మధ్యాహ్నం మా ఇన్సిడెంట్ జరిగింది. ఇట్లా వీళ్ళంతా గ్యాదర్ అయినాక సడన్గా ఫైరింగ్ జరిగితే మా చెల్లెలు వాళ్ళు అడిగారు, ఏమైంది అంటే ఎవరో యూనిఫామ్ వేసుకున్న వ్యక్తి ఇక్కడ కాశ్మీర్లో పెళ్లి జరిగితే ఇట్లా గాల్లో ఫైర్ చేస్తారని చెప్పారంట. ఇది వీళ్ళు నమ్మారు. తర్వాత నాలుగు పక్కల నుంచి ఫైరింగ్ జరిగినప్పుడు అందరూ తలా ఒక దిక్కున పరిగెత్తేటప్పుడు మా చెల్లెలు పిల్లలు అందరూ పరిగెత్తారు. మా పెద్ద చెల్లెలు మా బావ పరిగెస్తుంటే ఒక అతను యూనిఫామ్ ఉన్న వ్యక్తి ఇట్లా పరిగెత్తొద్దు, మీరు పడుకోండి, పడుకుంటే సేఫ్ అని చెప్తే వాళ్ళని నమ్మి వీళ్ళు పడుకున్నారు. పడుకున్న తర్వాత వాళ్ళు వరుసగా కాల్చుకుంటూ వస్తూ వచ్చి మీరు హిందువా ముస్లిమా అని అడిగి హిందూ అని చెప్పగానే కాల్చేశారండి. అది మా చెల్లెలు పక్కనే చేయి పట్టుకొని ఉంది. ఆయన తలంత మొహం అంతా రక్తం ఉండేటప్పటికి చెల్లెలు చూసింది. తర్వాత మిలిటరీ వాళ్ళు వచ్చి అందరినీ పంపించేశారు. మాకు మేము తెలిసిన వాళ్ళ ద్వారా అంతా రాత్రి పదిన్నర దాకా నిన్న ఎంక్వైరీ చేశాము. రాత్రి పదిన్నర తర్వాత మిలిటరీ నుంచి కన్ఫర్మేషన్ చేశారు మా బావగారు చనిపోయారని. మా చెల్లెలు చెల్లెలు పిల్లలు సేఫ్గా ఉన్నారు. వాళ్ళు సిఆర్పిఎఫ్ క్యాంప్లో ఉన్నారు. ఈరోజు ఉదయం దాకా అక్కడే ఉన్నారు. మరి అక్క మా బావని అక్కడ శ్రీనగర్ ఎయిర్పోర్ట్లో వెయిట్ చేస్తూ ఉన్నారు బాడీని తీసుకురావడానికి. గవర్నమెంట్ తరఫున అక్కడ కర్ణాటక గవర్నమెంట్ తరఫున చెన్నైకి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. అక్కడ నుంచి ఇక్కడ కావలికి సంబంధించిన ఆర్డీఓ అక్కడున్న గవర్నమెంట్ అఫీషియల్స్ కోఆర్డినేట్ చేస్తూ ఉన్నారండి. ఇంకా రాలేదు, ఎయిర్పోర్ట్లో వెయిట్ చేస్తూ ఉన్నారు. మేము ఇక్కడ అందరం వెయిట్ చేస్తూ ఉన్నాం రావడానికి. జరిగింది ఇన్సిడెంట్. నా పేరు జ్వాల.